Jagan మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడేమో భయంగా ఉంది మేము ఏపీ రావడానికి అంటూ ఇండస్ట్రియలిస్టులు ఏదైతే పెట్టుబడిదారులు ఉన్నారో వాళ్ళు అనటానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
వాళ్ళు అంటున్న తప్పే, ఆశ్చర్యం ఏముంది? ఇప్పుడు కూటమి గవర్నమెంట్ వచ్చి 7 నెలలు అయింది. 7 నెలల నుంచి అయ్యగారు ఒక్కసారి కూడా కోర్టుకి వెళ్ళలేదు. మన అదాని విషయంలో దాదాపు 1750 కోట్లు, 1750 కోట్లు ఆయనకి ఇచ్చినట్టుగా ఆధారాలతో సహా అమెరికా ఫెడరల్ కోర్టు చెప్తుంది. దాని మీద మరి వీళ్ళు ఎంక్వైరీ ఏం చేశారు? ఇంతవరకు ఏం ఎంక్వైరీ చేయట్లేదు. ఏమి లేనప్పుడు మరి ఆయన గారే అంటే నేను వస్తాను అంటున్నాడు. మళ్ళా వాళ్ళ కార్యకర్తలు అదే చెప్తున్నాడు. ఆయన రెడ్ బుక్ పెట్టాడు, మనం ఎల్లో బుక్ పెడదామా, అందరి పేరు నోట్ చేయండి, మనం అటాక్ చేద్దాం, ఎట్టి పరిస్థితుల్లో 5 సంవత్సరాలు మళ్ళీ మనమే వస్తాం, ఆ కాన్ఫిడెన్స్ మనకు ఆ లెవెల్ ఎక్కువగా ఉంది, 100% మనమే ఇస్తాం, సూపర్ 6 ఫైలు, ఆ ఫైల్ ఈ ఫైలు అని ఆయన గారు చెప్పుకొస్తున్నారు. మరి ఇక్కడ చూస్తుంటే మరి ఏది ఇప్పుడు ఈయన చేసిన చెప్పట్లా, ఏం చెప్పనా? chandrababu నాయుడు ఒకరు ఆయన అయ్యా నేను అది చేశాను ఇది చేశాను, సూపర్ 6లో ఇచ్చాను, పెన్షన్ ఇచ్చాను, సిలిండర్ ఇచ్చాను, అవి ఇచ్చి ఆయన చూడటం తప్పించి మిగతా నాయకుల పరిస్థితి అయితే ఎవరైనా చెప్తున్నారా? నేను అస్యూరెన్స్ ఇవ్వగలుగుతున్నారా? మరి అన్న పారిశ్రామికవేత్తలు మరి కోట్ల పెట్టుబడి పెట్టేవాళ్ళు వస్తారు. వాళ్ళు అంటంతో వాళ్ళు అడిగారని మనం గింజుకోవటం ఎందుకు? వాళ్ళకి అస్యూరెన్స్ ఏందో చెప్పండి.
అంటే జనాలు అసలు పారిశ్రామికవేత్తలు కూడా భయపడటానికి, అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కూడా పారిశ్రామికవేత్తలు భయపడటానికి గల ప్రధాన కారణం ఎందువల్ల అంటారు? అసలు ఏ ముఖ్యమంత్రికి భయపడిన పారిశ్రామికవేత్తలు, అంటే ఒక రకంగా చెప్పాలంటే గవర్నమెంట్ని శాసించే పారిశ్రామికవేత్తలు ఒక వ్యక్తిని చూసి భయపడటానికి గల ప్రధాన కారణం ఎక్కడుందనుకోవచ్చు అంటారు?
ప్రధాన కారణం ఏముంది? ఇప్పుడు కాకినాడ సీపోర్ట్ ఉంది, ఆయన కర్ణాటక వెంకటేశ్వరరావు, కేవీ రావు, ఆయన ఉదంతం ఒకటి కనపడుతుంది కళ్ళ ముందు. నెక్స్ట్ గల్లా జయదేవ్, తెలుగుదేశం పార్టీ గుంటూరు మండల గత ఎంపీ గారు, ఆయన ఆయన పెట్టుబడులు, అమరన్ బ్యాటరీ ఇవన్నీ కంటి కనపడుతున్నాయి. రేమా పరిస్థితి ఏంటంటే కదా వాళ్ళ భయం. ఇప్పుడు ఈయన ఉద్దేశం నా రాష్ట్రంలో పెట్టుబడి పెడితే నాకేంటి, నాకు ఎంత ఇస్తావు, ఇస్తే పెట్టుబడి పెట్టు, లేకపోతే వెళ్ళిపో. లొల్లు వాళ్ళు వెళ్ళిపోయారుగా, ఆ జాకీ కంపెనీ అనంతపురం వాళ్ళు వెళ్ళిపోయారుగా. ఇవన్నీ కళ్ళ ముందు కనపడుతున్నాయి. 2029 నాటికి ఏంది మా పరిస్థితి అనేది వాళ్ళు అడగడం తప్పే ఉంది. మరి ఈ అయినా ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారి వెనకమాల ఒక శక్తి చాలా బలంగా ఉంది ఆయన వెనకమాల. ఆ శక్తి ఆయన వెనకమాల ఉన్నంత వరకు ఆయన్ని chandrababu కాదు కదా, మన Pawan Kalyan ఎవరూ ఏమి చేయలేరు.
నా వెనకమాల ఉంది ప్రజాశక్తి మాత్రమే అంటున్నాడు జగన్.
ఏ ప్రజాశక్తి కాదు, అదేదో కమలం శక్తో లేకపోతే హస్తం శక్తో ఏదో కానీ, సారీ, ఆ కమలం శక్తి లాంటిదో హస్తం ఏదో ఒకటి మటు బలంగా ఉంది. ఆ బలం లేకపోతే 7 నెలలైంది గవర్నమెంట్ పోయి ఆయన కోర్టు కేసులు కట్టండి కాడు. ఎందుకు నిన్నగా మొన్న ఆయనకి విదేశ టూర్కి పర్మిషన్ ఇచ్చారుగా, 20,000 ఖర్చు వచ్చి నువ్వు రెన్యూ చేసుకున్నా నేను రాను కోర్టుకు అన్నాడు. మరి కోర్టు ఒక జడ్జిమెంట్ చూసాము, ఆ జడ్జి గారు ఎటువంటి తీర్పులు ఇస్తున్నారో ప్రజలు గమనిస్తున్నారు.
చేసేది ఏముంది మరి?
అంటే
ఆయన వెనకమాల బలమైన శక్తి లేకపోతే మరి ఆయనకి ఈ వెసులుబాటు ఎలా వచ్చింది? 10 సంవత్సరాల నుంచి కోర్టుకు హాజరు కాకుండా నాకు అది ఉంది నాకు ఇది ఉందంటూ దాదాపు 150 డిస్పాచ్ పిటిషన్లు ఇవన్నీ వేసుకుంటూ నడుస్తుంటే సామాన్యుడికి నాకు నడిచిద్దా? ఇప్పుడు నేను కూడా క్రైమ్ చేస్తాను, ఒక కోర్టులు సంపాదించుకుంటాను, నేను డబ్బులు ఎజ్జలుతాను, నాకు నడిచిద్దా? నడవాలంటే వెనకమాల బలమైన అండ ఉండాలి, ఒక శక్తి ఉండాలి. ఆ శక్తి ఏందనేది ప్రపంచానికి భారతదేశ ప్రజలందరూ గమనిస్తున్నారు. ఆ శక్తి ఉన్నంత వరకు ఇతన్ని ఎవరు ఏమీ చేయలేరు.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే గనక ఈ మధ్యకాలంలో గమనిస్తున్న విషయాల్లో ఒక విషయం, ప్రధానమైన విషయం, ఆయనేమో జనవరి 3వ వారం నుంచి జనాల్లోకి వస్తున్నా అంటున్నాడు. మళ్ళీ 16వ తారీఖు, జనవరి 16వ తారీఖు నా కూతురుది డిగ్రీ సెరమనీ ఉంది, నేను అక్కడికి వెళ్ళాలి, ఇది పట్టా తీసుకునే సెరమనీకి వెళ్ళాలి, నాకు పాస్పోర్ట్ ఇవ్వండి, నాకు విదేశాలకు అనుమతి ఇవ్వండి అంటున్నారు. మరి ఈ రెండిట్లో ఏది నిజం అనుకోవాలంటారు ఆయన అసలుకి?
ఆయన మనసులో ఉంది, బయటికి చెప్పడు. ఆయనలో 3 కోణాలు ఉంటాయి. ఆ 3 కోణాలు ఆవిష్కరిస్తాడు. దాంట్లో ఏదో ఒకటి మనం ఫైనల్ అనుకుంటాం. ఆయన 100% ఢిల్లీ లండన్ వెళ్తాడు చూడు, అక్కడికి వెళ్తాడు, 100% వెళ్తాడు. ఇక ప్రజావాణి ఏదో చెప్తున్నాడు, కార్యకర్తలను ఏదో కొద్దిగా ఇచ్చేసుకోవాలి తప్పించి అది అయ్యేది కాదు, సచ్చేది కాదు. జనాలు కూడా అర్థమవుతుంది, చూడాలి ఎట్లా ఉంటుందో. కాదు ఒకటి మటు వాస్తవం, చచ్చిపోతున్న వైసీపీ పార్టీకి జవసత్వాలు ఇప్పుడు అధికారి పార్టీయే అందిస్తుంది.
అంటే
ఆ విషయంలో నిరుద్వంసన ఎటువంటి జంకు బొంకు లేకుండా చెప్పగలుగుతున్నారు ప్రజెంట్.
ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే కనుక, ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ప్రజల నుంచి కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత పెంచండి పెంచండి. నేను నెల్లూరు నాయకులతో కూడా అదే మాట, మీరు పెంచాల్సిందే వ్యతిరేకత, వ్యతిరేకత పెంచాల్సిందే అని చెప్పి ఆయన నాయకులకు ఆదేశాలు ఇస్తున్నాడు. అసలు వ్యతిరేకత పెంచండి అనే మాట ఏ విధంగా పెంచాలనుకుంటున్నారు అనుకోవచ్చు అంటారు?
పెంచేది ఇప్పుడు వాళ్ళు పెంచితే పెరిగేది కాదు. జనంలో ఎటువంటి అసంతృప్తి ఉన్నా వాళ్ళు బయటకు వస్తారు. కాబోతే అంటే ఇప్పుడు మన దరిద్రం ఏంటంటే భారతదేశం మొత్తం పట్టి పీడిస్తున్న ఒక రుగ్మత ఆ సోషల్ మీడియా అనేది తయారైంది. ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క సోషల్ మీడియా వాళ్ళ కార్యక్రమాలు ఈ మధ్యకాలంలో గమనిస్తుంటే చాలా దారుణంగా వస్తున్నాయి. మరి ఏం చేస్తున్నారు వీళ్ళు నాకు అర్థం కావట్లా. 2019-24 మధ్య చిన్న కంప్లైంట్ పెడితే ఇమ్మీడియట్గా అరెస్టు, లోపలేయటాలు, గందరగోళాలు జరిగాయి. మరి వాళ్ళు ఏది మన వాళ్ళకి పనిచేస్తున్నారు, అరే పలానాలు నీకోసం పోలీసులు వస్తున్నారంట, నువ్వు జాగ్రత్త పడి అంటాడు. వీడు పోయి కోర్టుకు పోయి ముందస్తు బయలు తెచ్చుకొని 41 ఆర్డర్ తెచ్చుకొని వెళ్ళి చక్కగా మన ఇద్దరు మాట్లాడుకొని వాడు ఇంటికి వెళ్ళిపోతుంటారు. ఇంకేంది చట్టం ఒకటండి, మీరు ఎన్నైనా చెప్పండి, జగన్మోహన్ రెడ్డి మొగాడు, అధికారుల చేత పని చేపియాలి, భయం ఉండాలి. ఆ భయాన్ని క్రియేట్ చేశాడు.
అంటే
ఆయన గవర్నమెంట్లో సచ్చినట్టు ప్రతి ఆఫీసర్ పని చేయాలి, చేస్తాడు. ఇవాళ రాండి నామెట్రాని తీసుకెళ్తా, దాదాపు మనకి 26 వార్డులు ఉన్నాయి. సెక్రటరీకి వెళ్ళాం, ఎవడన్నా అంటాడు మాట.
ఎవరైనా రండి, నేను డైరెక్ట్ లైవ్ తీసుకుని వెళ్తాను. టయానికి రారు, చెప్పిన మాట వినరు. ఈ కార్పొరేట్లు ఏందో వీళ్ళు కావాలి వీళ్ళది, వాళ్ళు కావాలి వాళ్ళది, వదిలిపారు నొక్కారు. ఏంది ఇవన్నీ అవుతుండే? ఈవినింగ్ పూట మీ సంఘ గార్డెన్స్ అలా రండి, సాయిబాబు రోడ్డుకి అలా రండి, ఉద్యమంలో రండి, ట్రాఫిక్ ఎలా ఉంటుందో ఒక్క కానిస్టేబుల్ ఉంటాడని చూడండి, వదిలేశారు.
ఎందువల్ల అంటారు? ఫ్రెండ్లీ ప్రభుత్వంలో మనల్ని ఏం చేయర్లే అనేది ఏమో అనుకోవచ్చు అంటారా?
ధీమా కాదు, ఈ అధికార పార్టీ వాళ్ళు వాళ్ళకి భరోసా నిలుస్తున్నారు, ఈ అధికార పార్టీ వాళ్ళు వాళ్ళకి కొమ్ము కాస్తున్నారు. ఇది ఇప్పుడు ఇవాళ నేచర్ కాదు. గతంలో కూడా 99, 1999, 2004 మధ్య కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు ఏమన్నా వాళ్ళు తెలుసా, వారు పిచ్చోళ్ళ, మీ గవర్నమెంట్లో మేమే తంతాం మిమ్మల్ని, మా గవర్నమెంట్లో మేమే తంతాం అంటారు. అది ఏంది అంటే మీ తెలుగుదేశం వాళ్ళందరూ ఈ కాసులు వ్యాపారం చేసే వాళ్ళు మాతో ఉదయం వచ్చాను మాట్లాడతారు, సాయంకాలం మా దగ్గరికి వస్తారు, రాండి చూపిస్తారు అంటున్నారు. జరుగుతుంది అది.
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక chandrababu నాయుడు గారు ఆల్రెడీ ఇప్పుడు 2 సార్లు స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. 2005లో ఏదైతే 95 సీఎం ఏదైతే ఉన్నారో అది తిరిగి మరీ మీరు చూస్తారు, సంక్రాంతి తర్వాత నా పనితనం మీరు చూస్తారు, 1995 నాటి సీఎం తిరిగి చూస్తారు అంటున్నారు. అంటే అది మళ్ళీ అవకాశం ఉందంటారా? రిపీట్ అయ్యే అవకాశం ఉందనుకోవచ్చు అంటారా?
ఏం అవకాశం, ఏ చూస్తాడు, ఏది కథ, ఏది ఆ వేడి వాడి రక్తం మరగట్లేదు. ఏది ప్రకటనల వరకే పరిమితం అవుతుంది తప్పించి యాక్షన్ ఏది, యాక్షన్ ఏదండి
మాది కక్ష సాధించే ఇక్కడ మాది కక్ష సాధించే ప్రభుత్వం కాదు, అలాగని చెప్పి తప్పు చేసే వాళ్ళని వదిలిపెట్టే ప్రభుత్వం కాదు అంటున్నారు కదా మరి.
కదా కదా. ఇప్పుడు నిన్నగా మొన్న సాటర్డే, మా సండే ఆంధ్రజ్యోతిలో ఎడిటోరియల్ వచ్చింది, ఫలానా మంత్రి అని. ఆ మంత్రి ఎవరు అందరూ అర్థమవుతుందిగా, నువ్వు తీసుకున్న యాక్షన్ ఏంటి? మదనపల్లి పొయ్యిలు తగలబడినాయి, నువ్వు చేసిన యాక్షన్ ఏంటి? అన్ని రకాలకి అన్ని దగ్గరకు వస్తుంటే నా మనస్తత్వం అది కాదు, నేను కక్ష సాధింపు నా అటువంటి కార్యక్రమాలు నేను చేయను, చట్టం చట్టం చూసుకుంటుంది అంటాడు. మరి నేను లోపల వేసినప్పుడు చట్టం ఏమైంది? ఆ రోజు ఏమైంది?
అంటే ఇది కార్యకర్తల మనసులో మాట అనుకోవచ్చు అంటారా?
ఆ రోజు 41 నోటీస్ ఇవ్వాలి, ఇవన్నీ ఉండాలి. కార్యకర్తలు కాదంటే దెబ్బతిన్నవాడికి తెలిసిందంటే ఆ బాధ, దెబ్బతిని గాయపడినాడికి బాధ తెలిసింది. గాయపడి లోపల పోయి ఇప్పుడు ఆయన ఉన్నాడు మాచర్ల చంద్రయ్య యొక్క ఛాతి మీద కూర్చుని కోడి పేక తప్పించారు. ఏది ఏది ఇక్కడ ఉంది, ఇదే మా గుంటూరులో మా ఓట్లన్నీ తీసేశారు, ఓట్లు తీశారు, పెద్ద గొడవ అయింది. ఇప్పుడు మా కార్పొరేటర్ గారు కోటేశ్వర గారు ఆధ్వర్యం బుజ్జి అందరూ కలిసి మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాము. వాళ్ళ మీద గొడవ పడ్డాము, దాదాపు కొట్టుకునే పరిస్థితి వచ్చింది. ఎలక్షన్ అయిపోయినాయి. మన వాళ్ళ సిద్ధ వెంకయ్యమన్న మమ్మల్ని కలిసిన మొన్న ఒక విషయంలో ఎదురుపడ్డాము. ఏం తల్లి అని అడిగా, నవ్వింది. నవ్వి పిచ్చోళ్ళాగున్నావా అంది. ఏందమ్మా అంత మాట అన్నావు అన్నా, వాళ్ళందరూ మాతో బాగానే ఉన్నారండి, బాగానే ఉన్నాము మేము, కేసు ఏముంటుంది ఏం లేదని చెప్తున్నామే.
Thank you.